జగన్ నాటకాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. నంద్యాల జిల్లా పాణ్యంలో సోమవారం నిర్వహించిన ప్రజాగళం సభలో చంద్రబాబు పాల్గొని ప్రసంగించారు. రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మి మరోసారి మోసపోవద్దని, రాష్ట్ర ప్రభుత్వంపై కోపాన్ని ఓట్ల రూపంలో చూపించాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో వ్యవస్థలన్నింటినీ జగన్ నాశనం చేసి కోడికత్తి, గులకరాయి నాటకాలు ఆడుతున్నారని ఆరోపించారు. ఐదేళ్లలో ఒక్క ప్రాజెక్టును కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయలేకపోయారని ఎద్దేవా చేశారు.
ఏంటమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? ఏం తమ్ముళ్ళు మీరు హుషారుగా ఉన్నారా లేదా? నాకు పాణ్యం కొత్త కాదు, కర్నూలు కూడా కొత్త కాదు, రాయలసీమ కూడా కొత్త కాదు. ఈ రాయలసీమని, ఈ రాయలసీమలో పుట్టాను, రాయలసీమ బిడ్డను నేను. కానీ ఈరోజు మీ అనుభవం చూస్తా ఉంటే, మీ అభిమానం చూస్తా ఉంటే, మంచి ఎండ, మిట్ట మధ్యాహ్నం, మే నెల, తమ్ముళ్ళు సూర్యుడు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు. హ్యాండ్స్ ఆఫ్. నా జీవితంలో ఎప్పుడూ చూడని అభిమానం ఇది. చూసిన తర్వాత నాకు అనిపిస్తా ఉంది, అదిరిపోయే మీ ఆదరణ చూశాను. పాండ్యంలో చెప్తున్నాను, పాండ్యం మనదే, రాయలసీమ మనదే. పోయినసారి రాయలసీమలో యాభై రెండుకు నలభై తొమ్మిది సీట్లు సైకో గెలిచాడు. ఇప్పుడు నలభై తొమ్మిది కాదు, యాభై రెండుకు యాభై రెండు మనమే. తమ్ముళ్ళు, ఈరోజు మిమ్మల్ని చూస్తే నన్ను ఎగతాళి చేశాడు, రాయలసీమలో మూడే గెలిచారు మీరని. నేను కూడా బాధపడ్డా, ఇన్ని పనులు చేస్తే ఓట్లు పడలేదని బాధపడితే, ఇప్పుడు పులివెందల్లో కూడా ఎదురు గాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్కు వచ్చేశాడు. తమ్ముళ్ళు ఏం చేస్తాడో నాకే తెలియదు.
ఒకప్పుడు కోపం వస్తే ఇంట్లో టీవీ పగలగొట్టేవాడని, ఇప్పుడు ఎంతమందిని లేపేస్తాడో నాకే తెలియదు. ఈ ఫ్రస్ట్రేషన్ చూస్తా ఉంటే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, సైకో జగన్ నమ్మిన దానికి మీరు మోసపోయారా లేదా? నష్టపోయారా లేదా? మళ్ళీ నష్టపోతారా లేదా? అందుకే ఈరోజు మీ అందరినీ కూడా మీలో ఒక బాధ ఉంది, కసి ఉంది, ఆవేదన ఉంది, ఆగ్రహం ఉంది. ఎక్కడ చూపించాలి ఇది? పదమూడో తారీఖున పోలింగ్ బూతుల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడిస్తారా లేదా? భూస్థాపితం చేస్తారా లేదా? అదే మారిగా నిన్న అమిత్ షా కూడా ఒక మాట చెప్పారు, పొత్తులు ఎందుకంటే అవినీతి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడానికి, గూండాగిరిని అణిచివేయడానికి, మళ్ళీ పోలవరాన్ని కట్టి రాయలసీమకు నీళ్లు ఇవ్వడానికి, అమరావతిని కట్టి మళ్ళీ రాష్ట్ర ప్రజానీకాలకు ఉద్యోగాలు ఇవ్వడానికని చాలా స్పష్టంగా చెప్పాడు.